ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించుకోవచ్చని తీర్పు ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నామని తెలుగుదేశం పార్టీ ఎస్సీ విభాగం నాయకులు కొమ్మూరి రవిచంద్ర అన్నారు. వర్గీకరణ అమలుకు తీర్పు ఇచ్చిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అంబేద్కర్, జగజ్జీవన్ రావు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ అమలు చేశారని, ఆ తర్వాత రిజర్వేషన్ రద్దు కాబడి సుప్రీంకోర్టులో చేరిందని రవిచంద్ర అన్నారు. చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసిన సందర్భంలో అనేక మంది మాదిగ కులాలకు, మాదిగ ఉపకులాలకు ఎంతో మందికి రద్దు అని తెలిపారు. మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవతో సుప్రీంకోర్టులో ఏబీసీడీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రావడం, రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని నమోదు చేసినట్లు చెప్పడం ఆనందంగా ఉందన్నారు. వెంటనే ఈ వర్గీకరణ అమలు జరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ విభాగం నాయకులు Chundu Shyam, corporator Volsworth, T Ananthamma, Haggayyaraju, Ankaraju, Mary, Ratnakumari, Dokka Srinivasarao, Gollapudi Baburao, Bandaru Madan, Lakshmi, Prabhakar తదితరులు పాల్గొన్నారు.
షెడ్యూల్డ్ కులాల ప్రజలు అందరూ సమానంగా ఉండాలి అని రాజ్యాంగంలో ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ఫలాల్ని ఈ దేశ ప్రజలకు అందిస్తూ ఆయన రాజ్యాంగంలో పొందుపరిచారో దానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ కులాల్లోని యాభై తొమ్మిది ఉపకులాలు అందరూ కూడా సమానంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో కేవలం కొంతమంది అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి అందరూ అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతో ఆ రోజు ఎంఆర్పిఎస్ని మన ఈదుమూడిలో, ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ప్రారంభించడం, అది అంచెలంచెలుగా అందరి మన్ననలు అందరి ఐక్యతతో ముందుకు సాగుతూ ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కదిలించడం, అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలపడం జరిగింది. రెండు వేల నాలుగులో మరి కొట్టివేసినటువంటి దాన్ని తిరిగి అది చెల్లుబాటు అవుతుంది. అన్ని రాష్ట్రాలు షెడ్యూల్ కులాలు ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వర్గీకరించి వారి వారి జీవన విధానాలని మెరుగుపరచవచ్చు అనేటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని సుప్రీంకోర్టు వారు ఇవ్వడం జరిగింది. ఉమ్మడిగా ఉన్నటువంటి షెడ్యూల్ కులాల ప్రజల ఉమ్మడి ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ సాధించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ మరి తోడు రావాలి, అందరం కలిసి పోరాటం చేయాలి. ఈ ఏదైతే జడ్జిమెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ప్రతి ఒక్కరూ ఆహ్వానించాలి.
ఇది ఒక మాదిగ కులానికే కాదు, దళితులందరికీ కూడా, దళితులు దళితులంటే షెడ్యూల్ కులాల వారిలో యాభై తొమ్మిది ఉప కులాలకు కూడా న్యాయం జరిగే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజున ఆయన చేసిందే కరెక్ట్ అని చెప్పని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కరెక్ట్గా చేశారు కాబట్టి ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. మా మాదిగలందరం కానీ యాభై షెడ్యూల్ కులాల్లో ఉన్న యాభై తొమ్మిది కులాలు కూడా, ఉప కులాలు కూడా ఆయనకు రుణపడి ఉంటామని చెప్పని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.